ఇరవై ఆరున రైతు నిరసన ప్రదర్శనలు చేపట్టండి, ప్రపంచ వాణిజ్య ఒప్పందాలను వ్యతిరేకించండి, ఢిల్లీ సరిహద్దు రైతు ఉద్యమాలకు మద్దతు పలకండి అంటూ ఏపీ రైతు సంఘాల సమావేశం పిలుపునిచ్చింది. విజయవాడ ఈ నెల ఇరవై ఆరవ తేదీన సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ రంగంలో ప్రపంచ వాణిజ్య సంస్థ ప్రవేశపెట్టిన ప్రతిపాదనలను నిరసిస్తూ నిరసన ప్రదర్శనలు చేపట్టాలని ఏపీ రైతు సంఘాల సమావేశ సమితి పిలుపునిచ్చింది. ఈ మేరకు శుక్రవారం బాలోత్సవ భవన్లో రైతు సంఘాల సమావేశం సమావేశమయ్యారు. ఈ సందర్భంగా రైతు సంఘాల సమావేశం కన్వీనర్ వడ్డే శోభనాద్రీశ్వరరావు మాట్లాడుతూ ప్రపంచ వాణిజ్య సంస్థ దోహా నగరంలో సమావేశం జరుగుతుందని తెలిపారు. ఈ నేపథ్యంలో వాణిజ్య సంస్థ ప్రతిపాదనలు నిరసిస్తూ రైతులు నిరసన ప్రదర్శనలు చేపట్టాలని కోరారు. వాణిజ్య సంస్థ ప్రతిపాదనలు వ్యవసాయ రంగాన్ని దెబ్బతీసే విధంగా ఉన్నాయని విమర్శించారు. ఆహార భద్రత చట్టాన్ని నిర్వీర్యం చేయాలని ఈ ప్రతిపాదనలు సూచిస్తున్నాయని దుయ్యబట్టారు. రైతు కొనుగోలు కేంద్రాలని రద్దు చేయాలని, వ్యవసాయ ఉత్పత్తులు కనీస మద్దతు ధరను రద్దు చేయాలని వివిధ దేశాల ప్రభుత్వాల్ని డబ్ల్యూటీఓ ఆదేశిస్తుందని, అలాంటి ఆదేశాల్ని భారతదేశం లాంటి వ్యవసాయం మీద ఆధారపడినటువంటి దేశాలు తిరస్కరించాలని వడ్డే శోభనాద్రీశ్వరరావు పిలుపునిచ్చారు. గత కొన్ని రోజులుగా హర్యానాలో జరుగుతున్న రైతు ఉద్యమాల్లో ఐదుగురు రైతులు తమ ప్రాణాలను కోల్పోయారని, దీనికి కారణమైనటువంటి హర్యానా ప్రభుత్వంపై కేసు నమోదు చేయాలని విజ్ఞప్తి చేశారు. పంజాబ్ సరిహద్దులో ఈ ఘాతుకానికి పాల్పడిన కేంద్ర బలగాలు రాష్ట్ర బలగాలకు ఆదేశాలు జారీ చేసిన హర్యానా ముఖ్యమంత్రి పైన, హర్యానా హోంమంత్రి పైన, కేంద్ర హోంమంత్రి పైన కేసులు నమోదు చేయాలని పంజాబ్ ప్రభుత్వానికి సూచించారు. రాష్ట్రంలో అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ రైతులపై కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీవ్రమైన దమనకాండను కొనసాగిస్తుంటే నోరు మెదపకపోవడం బాధాకరమన్నారు. ఇప్పటికైనా రైతులపై కేంద్రం దమనకాండను ఖండించాలని అధికార వైసీపీకి, ప్రతిపక్ష టీడీపీకి రైతు సంఘాల నాయకులు విజ్ఞప్తి చేశారు. లేదంటే రాబోయే ఎన్నికల్లో రైతు ఉద్యమం సెగతో నిరసన వ్యక్తం చేయాలని రాజకీయ పార్టీలకు రైతులు తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు. పై అంశాలపై దేశవ్యాప్తంగా నిరసన ప్రదర్శనలకు ఏపీ రైతు సంఘాల నాయకులు పిలుపునిచ్చారు.
ముఖ్యమైన అంశాలని తీసుకుని బాగుంటుంది. ఈ ప్రచారం జరిగిందని వేరే విషయంలో తీస్తే ముందర మన వాళ్ళకు కూడా ఒక సూక్ష్మమైన అవగాహన కలగటానికి బాగుంటుంది. గతంలో ఎప్పుడో డంకెల ప్రతిపాదనలు అవన్నీ విన్నాం, కానీ ఇప్పుడు డబ్ల్యూటీఓ పెట్టే ప్రతిపాదనలు ఏ అంశాల మీద పెడుతుంది, పార్టీల గురించి సూక్ష్మంగా ఒక కరపత్రం ఇస్తేనే మంచిది. ఒక మనకు అవగాహన ఉంటుంది, మనం ఇతరులకు చెప్పడానికి కూడా ఉపయోగపడుతుంది. దాని కింద వరకు తీసుకెళ్ళాలి. దాన్ని ఆ అంశాన్ని ఈ నిరసన ప్రదర్శనలో హైలైట్ చేస్తూ, అలాగే హర్యానా, ఈ పంజాబ్లో జరుగుతున్న, ఢిల్లీ సరిహద్దులో జరుగుతున్న ఉద్యమాన్ని కూడా ప్రభావితంగా చేయాలి. అది నియోజకవర్గాల్లో అయినా లేదా ఒక జిల్లా కేంద్రాల్లో అయినా అన్ని సంఘాలను కలుపుకుంటేనే మంచిది. రైతాంగమే అంటే ఒక పరిధి ఉంది, సంఘాలను కలుపుకోవాలి. ఈ పరిధిని కొద్దిగా విస్తృతం చేసి అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని చేస్తే మరింత ప్రభావితం చేయగలుగుతాం. అందుకే వెంకటరెడ్డి గారు వీళ్ళందరూ చెప్పారు, ఆంధ్రాలో ఆ ప్రభావం మనం చూపించలేకపోతాం. వాస్తవానికి రైతాంగ ఉద్యమాలు కీలకమైంది ఆంధ్రప్రదేశ్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన ఉద్యమాలు, మన చరిత్ర, ఇప్పటికి చరిత్ర అంతా లిఖించబడింది ఆంధ్ర రాష్ట్ర ఉద్యమే, రైతాంగ ఉద్యమం. కాబట్టి మళ్ళీ ఆ పరిస్థితి రాకపోయినా కనీసం ప్రభావితం చేయడానికి ఈ ఇరవై ఆరుని మనం ఒక ఇదిగా తీసుకుంటాం. ఎందుకంటే.